బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో తుఫాను ప్రభావంతో వరిచేలు నేలమట్టమయ్యాయి. సుమారు ఎనభై శాతం వరిచేలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ప్రభుత్వం వెంటనే కౌలు రైతులను ఆదుకోవాలని చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి డిమాండ్ చేశారు. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో మొంథా తుఫాను ప్రభావంతో వరిచేలు నేలమట్టమయ్యాయి. రైతులు భారీ నష్టాన్ని చవిచూశారు. ముఖ్యంగా కౌలు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అమలైన రైతు భరోసా కార్యక్రమం ద్వారా ప్రభుత్వం పంట నష్టాన్ని భరిస్తూ ఇన్సూరెన్స్ రిజిస్ట్రేషన్ను సక్రమంగా నిర్వహించేదన్నారు. పంటల నష్టం కారణంగా అప్పుల ఊబిలో పడిన రైతులు కూడా ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి కౌలు రైతుల పంట నష్టానికి తగిన పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. రైతులకు భరోసా కల్పించడం, ఇన్సూరెన్స్ సాయం సమర్థంగా అందించడం తక్షణ అవసరం. రైతుల కష్టాలను తగ్గించేందుకు, ఆర్థిక నష్టాన్ని నియంత్రించేందుకు ప్రభుత్వం ప్రాథమిక చర్యలు చేపట్టాలని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ, అనపర్తి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి డిమాండ్ చేశారు.
మొత్తం ఏం స్వర్ణ అనేది
స్వర్ణ సార్.
సరేనండి.
సూర్యనారాయణ గారు నువ్వు కూడా రావా ఎలాగా?
ఏమండి, ఎవరో వెనకాల మాట్లాడకండి.
స్వర్ణ తోడుకోలేదు ఇంకా ఫుల్గా.
తోడుకోలేదండి బాబు, ఇంకా సగం ఇంటికైందండి, ఇంకా సగం ఉందండి.
మొత్తం ఎన్ని ఎకరాలు అండి ఇది?
ఇది ఎలా పన్నెండు ఎకరాలండి బాబు.
పన్నెండు ఎకరాలు మొత్తం పడిపోయింది.
మొత్తం ఇది ఎలాగో యాభై ఎకరం సార్ పంపు.
ఎలా
ఇదిగండి ఇలా పడిపోయిందండి మొత్తం.
మొత్తం టోటల్గా
ఎలా పడిపోయిందండి బాబు, పడకండి.
ఇలాగ యాభై ఎకరం అండి.
ఎంత పడిపోయింది.
ఇది
ఎంత పడిపోయిందండి, అలా ఆ గొట్టగా పడిపోయిందండి.
ఇప్పుడు ఈ గింజ అయినా పనికి వస్తుందండి ఇది?
పని చేయదండి, పని చేయదండి, ఏమీ లేదు కదండి,
ఉం? ఉం.
తోట పోసుకోలేదండి, ఇంకా
లేతగండి.
ఉం.
తోడుకోలేదు.
తోడుకోలేదు,
తోడుకోలేదు.
పెట్టుబడి అంతా అయిపోయింది.
పెట్టుబడి అయిపోయిందండి, పోతాయండి.
కౌలుసేనండి.
కౌలండి బాబు.
కౌలు మీరు కౌలు చేస్తున్నారు.
కౌలు
ఇన్సూరెన్స్ మీరు కట్టారా వాళ్ళు కట్టారా?
రైతే కడతారండి.
ఎవరు కట్టలేదండి ఇక్కడ.
మీకు రాదు.
ఇక్కడ రైతాంగం డబ్బులు కట్టలేదండి.
ఏ
మరి ఏడు వందల యాభై రూపాయలు అన్న మొన్న ఇంకెవరు కట్టలేదు. ఎవరు మామూలు ఎప్పుడు మనం కట్ట రైతు కట్టలేదండి డబ్బు,
తక్కువ అయితే కడుదురండి, తక్కువ అమౌంట్ అయితే కడుదురు.
కట్టలేదు.
గవర్నమెంట్ కట్టింది.
గతం జగన్ గారి టైంలో.
పూర్వం గవర్నమెంట్ కట్టేది, ఇప్పుడు కట్టలే.
ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలు అట్లలోకి ఎవరు కట్టలేదండి.
రైతులు కట్టలా, కౌలు రైతు అసలు కట్టలా.
సొసైటీలో అప్పున్న భూమి వాళ్ళే సొసైటీ కట్టేసిందని మన పేర్ల ఖాతాలో రాస్తాడు.
మనం ప్రభుత్వానికి తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం పందలపాక గ్రామంలో నిన్న ఏర్పడినటువంటి తుఫాను ప్రభావం చేత నేలమట్టమైనటువంటి వరి చేలని పరిశీలించడం జరిగింది.
సొసైటీ అప్పు.
పూర్తిగా పండ ఇంకా పూర్తిగా పరిపక్వానికి రానటువంటి చేలు నేలమట్టం అయిపోతే పూర్తి స్థాయిలో నష్టం ఏర్పడుతుందని ఆ రైతులందరూ కూడా చెప్తున్నారు. ప్రధానంగా మేము గమనించింది ఏంటంటే, రైతు కౌలు రైతు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఒక భరోసా ఇచ్చి కౌలుకు చేసుకునేటువంటి రైతుల్ని ప్రోత్సహించాడు. ఎలా? వాళ్ళు పంటకు గనక వాళ్ళు వేసిన పంటకు గనక నష్టం వస్తే ఆ నష్ట నివారణ పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఇన్సూరెన్స్ వాళ్ళ తరఫున కట్టి దాన్ని ఈ క్రాప్ బుక్ చేసి ఆర్బీకే కేంద్రాల ద్వారా ఈ క్రాప్ బుకింగ్ ద్వారా ఏ రైతు ఎంత సాగుబడి చేశాడనేటువంటి దాని మీద ఒక అవగాహన.